దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. కూడి వచ్చినటువంటి దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నా. అలాగే 2025వ సంవత్సరాన్ని ముగించుకొని 2026వ సంవత్సరం అనేటటువంటి దయా కిరీటాన్ని ధరింపజేసినటువంటి యేసు ప్రభు యొక్క నామములో మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, బైబిల్లో కొన్ని మాటలు మీ ముందుంచి సమయానికి నా మాటలు నేను ముగిస్తాను. చూడండి, యెషయా గ్రంథం 45వ అధ్యాయం మొదటి మాట.
అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకుని ఉన్నాను. నేను రాజుల నడికట్లను విచ్చెదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసెదను అని యెహోవా తాను అభిషేకించిన కోరెషును గూర్చి సెలవిచ్చుచున్నాడు.
చాలు చాలు. దేవుడు ఒక వ్యక్తి, దేవుడు ఒక వ్యక్తి అయినటువంటి ఒక రాజును గూర్చి, తన అభిషిక్తుడైనటువంటి ఒక రాజును గూర్చి నేను అతన్ని అభిషేకించుకున్నాను అని దేవుడు తెలియజేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అతని ఎదుట మూయబడినటువంటి ద్వారాన్ని నేనేం చేస్తున్నాను? తెరవబోతా ఉన్నాను. హల్లెలూయా. ఈ 2026వ సంవత్సరంలో మన బ్రతుకులలో మూయబడి ఉన్నటువంటి ద్వారాలను తెరిచేటటువంటి సంవత్సరం అంట. హల్లెలూయా. మన ఎదుట మూయబడినటువంటి ద్వారాలు ఏవి? మన ఎదుట మూయబడినటువంటి ద్వారాలంటే వ్యక్తిగతంగా ప్రతి మనిషిని అడిగితే చెప్తాడు, అయ్యా నాకున్నటువంటి బిడ్డలకి ఉద్యోగం లేదు, నాకు కలిగినటువంటి సమస్తంలో ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, నాకు కలిగి ఉన్నటువంటి సమస్తం ఏదైనా కానీ ఏమైనా కానీ నాకు ఆరోగ్యం బాగోటల్లా, నేను బయటికి వెళ్తున్నాను, పని చేసుకుంటున్నాను, వస్తున్నాను, కానీ నేను కష్టపడినటువంటి కష్టార్జితాన్ని నేను అనుభవించలేకపోతున్నాను, కారణం ఏంటో అర్థం కావట్లేదు. ఇటువంటి కారణాలకి అర్థం కాకుండా బ్రతుకుతున్నటువంటి మన బ్రతుకుకి దేవుడు ఏం చేయబోతున్నాడంటే మన ఎదుట ఉన్నటువంటి, మన ఎదుట మూయబడినటువంటి ద్వారాలను ఏం చేస్తున్నాడు ఆయన? తెరవబోతున్నాడంట. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచు. హల్లెలూయా, హల్లెలూయా. నేను కుడి చేయిని పట్టుకొని నీ ముందుగా నేను నడవబోతున్నాను. హల్లెలూయా. ఆయన మన కుడి చేతిని పట్టుకొని మన ముందు నడపబోతున్నాడంట. హల్లెలూయా. ఈ 2026వ సంవత్సరం అంతా కూడా మనకు కుడి హస్తాన్ని ఆయన పట్టుకొని మనల్ని నడిపించబోతున్నాడు. హల్లెలూయా. ఈ జనవరి 1వ తారీఖు ప్రారంభించుకొని డిసెంబర్ 31వ తారీఖు ఈ 2026వ సంవత్సరం అంతా కూడా ఆయన మన కుడి హస్తాన్ని పట్టుకొని మనల్ని నడిపించబోతున్నాడు. కొట్టు గట్టిగా చప్పట్లు. హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన నడిపించడమే కాకుండా ఆయన ఏం చేస్తున్నాడంటే మన ఎదుట మూయబడినటువంటి ద్వారాలను ఆయన ఏం చేస్తున్నాడంట? తెరవబోతున్నాడంట. హల్లెలూయా. ఆయన మూసిన తలుపులు ఎవరు తెరవలేరు. ఆయన వేసినటువంటి తలుపులు ఎవరు? ఆయన ఎటువంటి దేవుడు అంటే మన ఎదుట ద్వారాలను తెరిచేటటువంటి దేవుడు. హల్లెలూయా. ఈ 2026వ సంవత్సరంలో మనం అనుకోవచ్చు, నాకు ఏ మార్గం లేదు. 2025వ సంవత్సరం ఎలా ఉందో ఈ 2026వ సంవత్సరం కూడా నా జీవితంలో అలానే ఉంటది అని మీరు అనుకోవచ్చేమో, కానీ దేవుడు అంటున్నాడు, పెను మార్పులను ఈ రోజు నుండే మీ జీవితాల్లో ప్రారంభించబోతున్నాను అంటున్నాడు. కొట్టు గట్టిగా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎటువంటి దేవుడు అంటే గొప్ప దేవుడు. బంధువులు విడిచిపెడతారు, స్నేహితులు విడిచిపెడతారు, అందరూ విడిచిపెడతారు, కానీ యేసు ప్రభువారు విడిచిపెట్టేటటువంటి దేవుడు కాదు. ఆయన మనం బాధల్లో ఉంటే మన ఎదుట మూయబడినటువంటి ద్వారాలను తెరిచే దేవుడు. అవకాశము లేని చోట అవకాశాలను అందించగలిగినటువంటి దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఆయన అంటున్నాడు చూడండి 45:1లో, అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని
కుడి చేతిని పట్టుకొని ఉన్నాను.
ఏమివ్వటానికంట? ఎవరిపైన? ఎవరిపైన? శత్రువుల పైన జయాన్ని అనుగ్రహించేటటువంటి సంవత్సరం అని మనం గుర్తెరగాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఏ సంవత్సరం అని మనం ఆలోచన చేస్తే మనకి విజయోత్సవాలతో ఊరేగించేటటువంటి సంవత్సరముగా ఈ 2026వ సంవత్సరం ఉండబోతుందని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, అదేవిధంగా మనం గమనిస్తే మన ఎదుట ఎన్నో ద్వారాలు మూయబడినాయి, ఎన్నో ద్వారాలు. ప్రాముఖ్యంగా కుటుంబాలు అనేవి కట్టబడలా, కుటుంబాలు అనేవి చిన్న భిన్నంగా అయిపోయినాయి, కుటుంబాలలో సమాధానం లేదు, కుటుంబాలలో శాంతి లేదు, కుటుంబాలలో ఒకరి మధ్య ఒకరికి సమాధానం అనేది కొరత అయిపోయింది. ఒక భార్య ఒక భర్త ఉంటే ఆ భార్య భర్త, భర్తకు తెలియకుండా భార్య, భార్యకు తెలియకుండా భర్త బ్రతుకుతున్నటువంటి దినాలు ఇవి. అటువంటి దినాలలో ఉంటే మీ ఎదుట సమాధానం అనే ద్వారం మూయబడి ఉన్నదా? ఆ ద్వారం అనేటటువంటి దానిని నేను ఈ 2026వ సంవత్సరంలో దాన్ని నేను తెరవబోతా ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. కారణం ఏంటో తెలుసా? మీరు జయించలేనటువంటి శత్రువు పైన మీకు జయాన్ని అనుగ్రహించడానికి నేను మీ కుడి హస్తాన్ని పట్టుకొని ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మన కుడి హస్తాన్ని పట్టుకొని ఈ సంవత్సరం అంతా కూడా ఆయన మనల్ని నడిపించబోతా ఉన్నాడంట. హల్లెలూయా. చూడండి, ఇంకో మాట చూపిస్తాను. యోహాను సువర్తమానం 15వ అధ్యాయం 16వ మాట.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు.
అమ్మా
మీరు నా పేరట తండ్రిని ఏమడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించితిని.
చాలు చాలు. ఇక్కడ మనం గమనిస్తే మీరు నన్ను ఏర్పరచుకోలేదు, ఆయనే మనల్ని ఏర్పరచుకున్నాడంట.
ఏర్పరచుకొనలేదు. మీరు నా
హల్లెలూయా, హల్లెలూయా. 2025వ సంవత్సరం వరకు యేసు ప్రభుని దేవుడుగా నీవు అంగీకరించిన, యేసు ప్రభు దేవుడని నీవు భావించిన, ఆయన ద్వారా మేళ్ళను నువ్వు అనుభవించినా, ఆయనే మనల్ని ఎన్నుకున్నాడంట. హల్లెలూయా. ఆయనే మనల్ని ఎన్నుకున్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎందుకు ఎన్నుకున్నాడు, దేని కొరకు ఎన్నుకున్నాడంటే మనము ఫలించాలి అని ఆయన మనల్ని ఎన్నుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఫలించాలి అంటే ఎటువంటి ఫలాలు యేసుక్రీస్తు ప్రభువారు కోరుకుంటారంటే నిలిచి ఫలించే ఫలాలను దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. నిలబడకుండా పడిపోయేటటువంటి ఫలాలను ఆయన కోరుకోవటంలా, నిలిచి ఫలించేటటువంటి ఫలాలను ఆయన కోరుకుంటున్నాడు. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు, ఇక్కడ మనం గమనిస్తే, నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను, నేను మిమ్మల్ని పిలుచుకున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎందుకు పిలుచుకున్నాడంటే మనకి ఫలభరితమైనటువంటి బ్రతుకునివ్వటానికి ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఈ 2026వ సంవత్సరం చూడండి, 2025వ సంవత్సరంలో మనకు తెలిసిన వారు కావచ్చు, తెలియనటువంటి వారు కావచ్చు, అందచందాలు కలిగినటువంటి వారు కావచ్చు, భూస్వాములు కావచ్చు, పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి వారు ఎవరైనా కావచ్చు, వీరిలో చాలా మంది కాలగర్భంలో కలిసిపోయినటువంటి వారు ఉన్నారు. అయితే ఈరోజు 2026వ సంవత్సరం నాటిన నీవు నేను సజీవుడుగా, సజీవురాలుగా ఈరోజు సంఘమైన మనందరము ఒక సమాజముగా కూడుకున్నామంటే ఆయన సంవత్సరం అనేటటువంటి దయా కిరీటాన్ని మనందరి తలల పైన ఆయన ధరింపజేసాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన సంవత్సరం అనేటటువంటి దయా కిరీటాన్ని మన తలల మీద నియమించాడు. హల్లెలూయా. ఆయన దయ, ఆ కిరీటము పేరేంటి? దయ. దయ కలిగినటువంటి ఆ కిరీటం అనేది మన తలల మీద పెట్టకపోతే ఈరోజు మనం ఏమైపోయేవారమో. ఆయన ఎందుకు పెట్టాడు, దేని కొరకు పెట్టాడంటే ఆయన మనలను ఎన్నుకున్నాడంట. హల్లెలూయా. మీరు నన్ను ఎన్నుకోలేదు కానీ నేనే మిమ్మలను ఏర్పరచుకున్నాను. హల్లెలూయా. ఆ ఏర్పరచుకున్నటువంటి దేవుడు మన యందు నుండి ఆయన కోరుకునేది ఒకటే, ఏంటి అని అంటే మీరు నిలిచి ఫలించేటటువంటి బిడ్డలుగా మీరు ఉండాలి అని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఆఖరికి ఒక మాట చెప్పి ముగిచ్చేస్తాను. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 61వ అధ్యాయం 7వ మాట చూడండి.
మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషించుదురు.
చాలు చాలు. ఇక్కడ మనం గమనిస్తే మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నందుదురు. హల్లెలూయా, హల్లెలూయా. 2025వ సంవత్సరం అంతా మనం గమనిస్తే ఎక్కువ సంతోషం కన్నా ఎక్కువ బాధలే 2025వ సంవత్సరం అంతా ప్రతి మనిషి అనుభవించారు. కానీ దేవుడు అంటున్నాడు, ఈ 2026వ సంవత్సరం జనవరి 1వ తారీఖున ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను నేను కలగజేయబోతా ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మన జీవితంలో కొన్నిసార్లు చూస్తే నష్టాలు ఎదురవుతాయి, కష్టాలు ఎదురవుతాయి, ఇబ్బందులు ఎదురవుతాయి. ఇక నేను నడవలేనేమో, ఇక నేను నిలబడలేనేమో, నా జీవితం ఈ రోజుతో ముగించబడుతుందేమో అనేటటువంటి పరిస్థితులు వస్తాయి, రావని నేను అన్నాం. ఆ వచ్చినటువంటి ఆ పరిస్థితుల్లో గుండా నడుస్తూ ఉన్నటువంటి ఆ ప్రజలకి దేవుడిచ్చేటటువంటి వాగ్దానం ఏంటంటే, మీ అవమానమునకు రెట్టింపు ఘనతను నేను ఈ 2026వ సంవత్సరంలో నేను కలిగించబోతున్నాను. కొట్టు గట్టిగా చెప్పచ్చు, విశ్వాసముతో, నిరీక్షణతో కొట్టు గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్నో నష్టాలు వచ్చినాయి, ఎన్నో బాధలు వచ్చినాయి. నా అనుకున్న వారే నన్ను ఎన్నో మాటలు అన్నారు, నా బిడ్డలే అనేకమైన మాటలు అన్నారు నన్ను. ఎన్నో ఇబ్బందులు, నేను ఊహించలేదు ఇలాంటి కార్యం నా జీవితంలో జరిగిద్దని, నేను తలంచలేదు నాకు ఇటువంటి అవమానం నాకు జరుగుతుందని. సమస్తం నేనే అని అన్నారు, నువ్వు లేకపోతే నేను లేను అని అన్నారు. కానీ ఏ మనిషి అయితే అన్నారో, ఏ వ్యక్తి అయితే అన్నారో, ఎవరైతే నీవు లేకపోతే నేను లేనని మాట్లాడారో అదే వ్యక్తి మన మీద రాళ్ళు విసిరినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అటువంటి సందర్భాలను నేను మరవలేదు. నా దేవుడు అంటున్నాడు, అటువంటి సందర్భాన్ని నేను మరవలేదు, నేను మర్చిపోలేదు, నేను జ్ఞానము లేని దేవుడును కాను. హల్లెలూయా. నేను జ్ఞానము కలిగిన దేవుడును, నేను సమస్తాన్ని చూడగలిగినటువంటి దేవుడు నేను, యెహోవాను. నేను నీ అవమానము నేను చూడలేదా? నువ్వు పడిన మాటలు నేను వినలేదా? నువ్వు తిన్న దెబ్బలు నేను చూడలేదా? నీ పైన లేచినటువంటి చేతులను నేను చూడలేదా? అన్ని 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 మనం అనుకుంటాం, ఏంటయ్యా ఎన్ని అవమానాలు జరుగుతున్నాయ్యా, ఎన్ని శోధనలయ్యా, అసలు నడవటానికే ఇబ్బంది ఉంది కదా ప్రభా, ఎలాగయ్యా, ఏం చేయాలయ్యా అని మనం అనుకుంటా ఉంటే నా దేవుడు ఈ 2026వ సంవత్సరంలో అంటున్నాడు, నీ అవమానమునకు రెట్టింపు ఘనతను ఆయన అనుగ్రహించబోతా ఉన్నాడు. కొట్టు గట్టికి చప్పట్లు, కొట్టు గట్టికి చప్పట్లు.
హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు గతంలో జరిగిన అనుభవాలను నువ్వు మరిచిపోయి ఈ నూతన సంవత్సరంలోనికి నీవు అడుగు పెట్టచ్చు. కానీ గతంలో జరిగిన నీ అవమానమును, ఆ అవమానాన్ని నీ తరపున ఒక ఘనముగా, ఒక విజయోత్సవాలతో ఊరేగించటానికి ఆయన ప్రారంభంలోనే యెషయా 45వ అధ్యాయం 1వ మాటలో జనుల ఎదుట నీ చేతిని పట్టుకొని నేను నిన్ను నడపబోతున్నానని ఆయన మాట్లాడుతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ శత్రువు ఎదుట నీకు జరిగిన ఆ అవమానమును కూడా ఆయన పట్టుకొని, దానిని పట్టుకోనంట నీ శత్రువుల ఎదుట. చూసావా, ఇదే వ్యక్తిని కదా నువ్వు అవమానించింది, ఇదే సందర్భంలో కదా ఈ వ్యక్తి మీద రాళ్ళు రువ్వింది. ఇదిగో ఈ వ్యక్తికి ఎవరు లేరు అనుకుంటున్నావా? ఈ వ్యక్తికి ఎవరు లేరు అనుకుంటున్నావా? యూదా గోత్రపు సింహమునైన నేను ఇదిగో అవమానానికి, ఇబ్బందులకి, సమస్యలకి, శోధనలకి, నిందలకి, అవమానాలకి తట్టుకొని కుళ్ళి కృషించి ఇబ్బందులు పడినటువంటి ఇదిగో ఇదిగో పనికి రాని వాడని చెప్పి నువ్వు మాట్లాడావే, ఇంకా ఎంతకాలం బతుకుంటాడు వీడా, అయిపోయింది తీసేయ్ అని అన్నావే. ఇదిగో ఇదిగో నీకే చెప్తున్నా, ఎవరికి? శత్రువులకి. అది నేను కాదు చెప్పేది, దేవుడు చెప్పబోతున్నాడు. కొట్టు గట్టిగా చెప్పట్లు, కొట్టు గట్టిగా చెప్పట్లు. దేవుడు అంటున్నాడు, ఇదిగో అతని యొక్క కుడి హస్తాన్ని పట్టుకొని ఎవరైతే అవమానం భరించారో, ఎవరైతే నిందలు భరించారో, ఎవరైతే అపజయాల మధ్యలో నడిచారో వారితోనే దేవుడు అంటున్నాడు, నేను నీ కుడి హస్తాన్ని పట్టుకొని నీ శత్రువుల ఎదుటే ప్రాకారాలను మరలా త్రిప్పి కట్టబోతున్నాను. కొట్టు గట్టిగా చప్పట్లో, కొట్టు గట్టిగా విశ్వాసముతో. ప్రాకారాలను మరలా పడిపోయిన ప్రాకారాలు, కూలిపోయిన ప్రాకారాలు మరలా లేపి నిలబెట్టబోతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అంటా ఉన్నాడు, మన శత్రువుతో మాట్లాడతాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎలా మాట్లాడతారంటే నోటి మాటతో కాదంట మాట్లాడేది. ఆయన ఎలా మాట్లాడబోతున్నారంటే కార్యాల ద్వారా ఆయన సమాధానం చెప్పబోతున్నాడు. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని.
హల్లెలూయా, హల్లెలూయా. ఎంతో మంది అనుకుంటున్నారు, ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నటువంటి మీ జీవితాల్లో మీ కుటుంబాలను దేవుడు కట్టబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సంఘముగా కూడి ఉన్నటువంటి మనందరి యొక్క బ్రతుకులను ఆయన కట్టబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన పడిపోయిన మన బ్రతుకులను లేపటానికే మన కుడి హస్తాన్ని ఆయన పట్టుకుంటున్నాడు. హల్లెలూయా. మరి ఎంతమంది ఈ 2026వ సంవత్సరంలో మీ కుడి హస్తాన్ని దేవుడికి ఇవ్వాలని ఆశపడుతున్నారు? ఎంతమంది ఆశపడుతున్నారు? మీ అందరికి ఒక కుడి హస్తాలు పైకెత్తి పెట్టండి. అందరూ తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మీ కుడి హస్తాన్ని పైకెత్తి తీర్మానముతో ప్రార్థిద్దాం. మీ కుడి హస్తాన్ని పైకెత్తి, మీ కుడి హస్తాన్ని పైకెత్తి అందరూ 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 ఎవరు మౌనంగా ఉండరు. అందరూ అందరూ ప్రార్థనా పూర్వకంగా, అందరూ ప్రార్థనా పూర్వకంగా. మా పరిశుద్ధుడ, ప్రేమ స్వరూపి, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రం. అయా, 2025వ సంవత్సరాన్ని ముగించుకొని 2026వ సంవత్సరం అనేటువంటి దయా కిరీటాన్ని మాకు, మా సంఘానికి మీరు అనుగ్రహించినటువంటి కృపను బట్టి స్తోత్రాలు. అయా, ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నాయన సంవత్సరం అనేటటువంటి దయా కిరీటాన్ని మీరు ధరింపజేసినందుకు స్తోత్రాలు. అయ్యా, ఈ సంవత్సరం అంతా కూడా ప్రభా మా యొక్క కుడి హస్తాన్ని మీరు పట్టుకొని మీరు మమ్మల్ని నడిపించమని అడుగుతున్నాము స్వామి, మీకు స్తోత్రాలు. కృపను అనుగ్రహించండి, సహాయాన్ని దయచేయండి. అయ్యా, మీరు మాకు తోడుగా ఉండి ప్రభా మా హస్తాలను మీరు పట్టుకొని ఈ సంవత్సరం అంతా నాయన మేము త్రొట్టిల్లకుండా, పడిపోకుండా నాయన అపవాది చేతికి మేము చిక్కకుండా ప్రభా అయ్యా మా ఎదుట ఉన్నటువంటి మార్గమును సారాలము చేసి ప్రభా ఒక చక్కటి మార్గములోకి నాయన ఈ సంవత్సరం అంతా నాయన మీరు మమ్మల్ని నడిపించి సహాయాన్ని అనుగ్రహించి మహిమ పొందమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని నాము తండ్రి, ఆమేన్.